Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల తొంభై ఒకటో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. విష్ణు ద్వారకామాయి వద్దకు చేరుకొని సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి కొంత సమయం వేచి ఉండు విష్ణు అని అంటారు. వెంటనే అతను అలాగే సాయి అని అక్కడే పక్కన కూర్చుంటారు. పక్కనే ఉన్న పిల్లలు అలా నమస్కరిస్తారు. వెంటనే నేను మీకు తినడానికి కొన్ని ఆహార పదార్థాలు ఇస్తాను అని చెప్పి తన సంచిలో ఉన్న వాటిని అలా తీసి ఇస్తారు పిల్లలకి. ఇంతలో సాయి, చూడండి పూజారి గారు, మీరు ఇదిగోండి ఆ యొక్క పట్టకర్రతో మీరు ఈ యొక్క మూకుల్లో ఉన్న నీటిని బయటకు తీసే ప్రయత్నం చేయండి అని అంటారు. వెంటనే అతను, సాయి పట్టకర్రతో నీటిని బయటికి తీయడమా, అదెలా సంభవం అని అనగా వెంటనే సాయి ప్రయత్నం చేయండి అని అంటారు. అతను అలాగే అని చెప్పి ప్రయత్నం చేస్తారు. అలా ఎంత సమయం ప్రయత్నం చేసినప్పటికీ కూడాను కొంచెం కొంచెంగా ఒక్కొక్క నీటి బొట్టు మాత్రమే వస్తూ ఉంటుంది. సాయి, ఏమిటి మీరు దీన్ని ఎందుకు ఉపయోగించమని చెబుతున్నారు అనగా వెంటనే సాయి, చూడండి మీరు దీని సహాయంతో ఉన్న నీటి మొత్తాన్ని బయట పోయండి అని అడుగుతారు. వెంటనే అతను ఆశ్చర్యపోతూ నివ్వెరపోతూ, సాయి మీరు ఇలా ఎందుకు చేయమని అడుగుతున్నారో నాకు అర్థం కావడం లేదు, అసలు దీంతో ఎలా సంభవం అవుతుంది, ఇది అసంభవం అనగా వెంటనే సాయి ఇంకొకసారి ఇంకొకసారి అని అలా ప్రయత్నం చేయమని అడుగుతారు. వెంటనే అతను, సాయి అసలు ఇది సంభవం కానే కాదు అనగా వెంటనే సాయి, నేను అదే చెప్పాలనుకుంటున్నాను, మీరు అన్నిటినీ నేర్చుకున్నాను, అన్నిటినీ నేను అధ్యయనం చేశాను అని అభిప్రాయపడి భగవంతుణ్ణి సాక్షాత్కారం చేసుకోవాలని అనుకుంటున్నారు. ఈ యొక్క సమస్త విశ్వం అనేది ఇదిగోండి ఈ మూకుల్లా ఉంటుంది. ఇందులో ఉన్న నీరు అనేది మనం గడించే ఆ యొక్క విజ్ఞానం లాగా ఉంటుంది. మనం ఎంత అయితే దాన్ని అధ్యయనం చేస్తూ ముందుకు వెళ్తామో అంతనే పొందగలుగుతాము. మీరు ఈ పట్టకర సహాయంతో ఎంత బయటికి తీయగలుగుతున్నారో అలాగే మీరు కూడా నేర్చుకునే కొంది ఇంకా నేర్చుకోవడానికి చాలా ఉంటుంది ఈ సమస్తంలో. కాబట్టి మనం ఎంతగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటామో అంతే మనం పొందగలుగుతూ ఉంటాము అని చెప్పి అలా సాయి మాట్లాడి, నీవు కూడా ఈ యొక్క భూమి మీద ఉన్నంత వరకు అన్నిటినీ అధ్యయనం చేయాలనుకోవడంలో తప్పులేదు, కానీ ఆ భగవంతుణ్ణి కూడా నీవు స్మరిస్తూ అతన్ని స్వయంగా సాక్షాత్కారం చేసుకోవాలనుకుంటున్నావు చూసావా, దానికి కొంత సమయం పడుతుంది అని చెప్పి సాయి అతనికి చెబుతారు. తర్వాత విష్ణుని ఇలా రండి అని పిలుస్తారు. అతను వచ్చి సాయి చెప్పిన విధంగా కూర్చుంటారు. వెంటనే ఇదిగోండి ఇతని పేరు విష్ణు అని చెప్పి పరిచయం చేసి, ఇతను చాలా సాధారణమైన వ్యక్తి అయినప్పటికీ కూడాను అతను తన పనులు తాను చేసుకుంటూ చాలా పుస్తకాలు ఖాళీ సమయంలో చదువుతూ ఉంటారు. దాని ద్వారా అతను విజ్ఞానం పొందుతూ ఉంటాడు. మీలాగా ఏ రోజు అతను కంగారు పడడు. అతను తన ఆసక్తి కొద్దీ అన్నిటినీ చదువుతూ ఉంటారు. అలాగే అందరిలోనూ కలిసి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు అని చెప్పి, మీరు చెప్పండి, మీరు ఎప్పుడైనా ఆందోళనకి గురయ్యారా అనగా వెంటనే అతను, అలాంటిది ఏమీ లేదు సాయి, నేను ప్రశాంతంగా ఉంటాను. వీలైనంత వరకు ఎటువంటి టెన్షన్స్ పెట్టుకోకుండా ఉన్న దాంట్లోనే నేను సంతోషంగా ఉండాలని నేను అభిప్రాయపడుతూ ఉంటాను. అలాగే నా చుట్టూ ఉండేవారిని సంతోషపరుస్తాను. రాత్రి సమయానికి ప్రశాంతంగా నిద్రపోతాను అనగా వెంటనే సాయి, చూడండి, మనం ఎప్పుడైతే ఒక విషయం గురించి అతిగా ఆలోచించి కంగారు పడతామో అప్పుడు లేనిపోని సమస్యలు అనేవి మనకి వచ్చి పడతాయి. కాబట్టి మనం ఎప్పుడూ మంచిగానే ఆలోచిస్తూ ఉండాల్సి ఉంటుంది. మంచితనంతో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. తద్వారా మనకి అంతా మంచే జరుగుతుంది. మనం మన కుటుంబ సభ్యులతో సమయం గడపాల్సి ఉంటుంది. మన కుటుంబ సభ్యులు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మీరు మీ కుటుంబాన్ని ఒంటరిగా చేసేసి వారిని ఇలా ఇబ్బంది పెడుతూ మీరు మీ బాధ్యతల్ని ఎక్కడికక్కడ వదిలేసి మీకు ఉన్న ఈ యొక్క విజ్ఞానాన్ని పెంచుకోవాలనుకుంటున్నారు చూసారా, అది ఎంతవరకు సబబు? ఉన్నదాన్ని పెంచుకోవాలనుకోవడంలో తప్పు లేదు, కానీ ఎక్కడికక్కడ అన్నిటినీ వదిలేయాలని ఎప్పుడూ భగవంతుడు చెప్పలేదు. రామచంద్ర ప్రభువు అన్నిటినీ మనకి అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేయమని చెప్పారు అంతే అనగా వెంటనే అతను, సాయి నేను తెలుసుకున్నాను, నేను ఇప్పుడు ఎలా ఉండాలి అలాగే ఎలా మెలగాలి అనేవి మీ ద్వారా ఒక గుణపాఠంలాగా నేర్చుకున్నాను అని సాయి, ఇప్పటి నుంచి నేను కూడా పుస్తకాలు చదువుతాను, అందరితో మమేకమవుతాను, చక్కగా ఉంటాను అని చెప్పి అలా నమస్కరించి సాయికి అలా ధన్యవాదాలు చెబుతారు. సాయి, మొట్టమొదటిసారి భగవంతుణ్ణి చూసిన అనుభూతి నాకు మిమ్మల్ని చూడడం ద్వారా కలుగుతుంది అని అంటారు. వెంటనే సాయి అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. ఇంతలో విష్ణు, సాయి నేను ఈ సంవత్సరం నా పంట పొలంలో పండిన దానిలో ఒక వంతు భాగం ఇక్కడికి తీసుకువచ్చాను, ప్రజలకి దానం చేస్తారు మీకు ఇచ్చినట్టయితే అని. ఇదిగోండి వీటిని నేను మీకు అందజేయాలనుకుంటున్నాను, మీరు ఎవరికైతే అవసరమో వారికి అందజేయండి అని అంటారు. వెంటనే సాయి, చూడు నీవు ప్రతి సంవత్సరం ఇలా ఇటువంటి ధాన్య బస్తాలని తీసుకువచ్చి అందజేస్తున్నావు, మరి నీ కుటుంబ సభ్యులకి ఈ విషయం తెలిసే ఇస్తున్నావా, వాళ్ళు సంతోషకరంగానే ఇస్తున్నారా అనగా వెంటనే అతను, సాయి నేను నా కుమారుణ్ణి చాలా చక్కగా పెంచి పెద్ద చేయాలనుకుంటున్నాను, అలాగే వాడు కూడా కుటుంబ బాధ్యతల్ని సక్రమంగా నిర్వహించాలి అనేది నా యొక్క కోరిక. వాడు సీరియస్గా తీసుకోవడం లేదు, అందుకే నేను సంపాదించిన దానిలో ఎంతో కొంత దానం చేస్తే అతనికి కూడా తక్కువయ్యి దాని ద్వారా అతను కూడా కొంచెం కష్టం చేసి ఆ కష్టాన్ని అతను తన పిల్లలకి అందజేస్తాడని అభిప్రాయపడుతున్నాను. నేను నా కుమారుడికి ఎంతగా తెలియపరచాలని ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడాను అతనిలో మార్పు రావడం లేదు. ఇక ఏం చేయను చెప్పండి? నేను నా అడుగుజాడల్లోనే పెరిగి పెద్దవాడవ్వాలనుకుంటున్నాను అని అలా అనగా వెంటనే సాయి, చూడండి, సూర్యుడు అస్తమించే సమయమైంది విష్ణు, నీవు ఇక ఇంటికి బయలుదేరండి, మీకు ఇప్పుడు వెళ్లాల్సిన సమయం ఆసన్నమైంది అని అంటారు. వెంటనే అతను అలాగే సాయి అని చెప్పి అలా అక్కడి నుంచి బయలుదేరి అక్కడ ఉన్న వ్యక్తితో ఈ బస్తాలన్నింటినీ ద్వారకామాయిలో ఇచ్చేసేయ్ అని అంటారు. అతను అలాగే అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో కేశవ్, సాయి నాకు ఒక విషయం చెప్పండి, ఇప్పుడు మీరు విష్ణుని ఉన్నపలంగా ఇలా పంపించడానికి అలాగే వారి కుటుంబ సభ్యులు ఇలా దానం చేస్తున్నా ఏమీ అనరా అని అడగడానికి గల కారణాలు ఏమిటి? అసలు మీరు ఇన్ని సంవత్సరాలుగా మోహన్ అతను సరిగా కష్టం చేయడం లేదు, తండ్రి కష్టం మీదనే బతుకుతున్నాడు. ఇవన్నీ తెలిసినప్పటికీ కూడాను ఇవి తప్పకుండా లేనిపోని సమస్యల్ని సృష్టిస్తాయి. మరి అప్పుడు పరిస్థితి ఏమిటి అనగా వెంటనే సాయి, చూడు కేశవ్, దీపం వెలుగుతూ చుట్టూ ఉండే పరిసర ప్రాంతాలకి వెలుగుని అందజేస్తుంది. అదేవిధంగా తన యొక్క కింద నీడని మాత్రం ఇస్తుంది. అదేవిధంగా ఒక దీపం చుట్టూ ఉండే ఆ యొక్క ప్రాంతాన్ని ప్రకాశవంతం చేస్తుంది అనగా వెంటనే అలా అతను సాయి ఇలా చెప్పడానికి గల కారణం ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉండిపోతారు. మరోవైపు మోహన్ అలా నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో ఇద్దరు వ్యక్తులు నిన్ను చూస్తుంటే చాలా జాలిగా అనిపిస్తుంది మోహన్ అని అంటారు. వెంటనే అతను ఏం మాట్లాడుతున్నారు మీరు అనగా వెంటనే వాళ్ళు, హా నిజంగానే జాలి అనిపిస్తుంది, ఎందుకంటే నీ తండ్రి కనీసం నిన్ను అడగకుండా అతని పొలంలో పనిచేసే ఈ యొక్క పనివాడికి రెండెకరాల భూమిని రాసి ఇచ్చేశారు అనగా వెంటనే అతను ఏం మాట్లాడుతున్నారు, మీకు ఏమైనా మతిపోయిందా అనగా మాకు కాదు మతి భ్రమించింది, నీకు అసలు విషయమే తెలియకుండా పోతుంది. నీ తండ్రి పాండురంగికి రెండెకరాల భూమి ఇచ్చాడు, అది గ్రామం అంతా తెలుసు, కనీసం నీకు ఆ విషయం కూడా తెలియదంటే మాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది అనగా వెంటనే అతను నీవు అబద్ధం చెబుతున్నావు అని అంటారు. ఇంతలో అతను సాయంత్రం వేళకి కులకర్ణి సర్కార్ గారి దగ్గర వాళ్ళు పేపర్ వర్క్ కూడా చేపించబోతున్నారు, కావాలంటే చూస్తూ ఉండు, ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత విషయం నీకే అర్థమవుతుంది, కావాలంటే నీవు వెళ్ళి ఇప్పుడు ఆపుకునే ప్రయత్నం చెయ్యి, అది ఆపలేకుండా నీవే ఇబ్బంది పడతావు అని అలా చెబుతారు. వెంటనే అలా అతను లేదు లేదు నా తండ్రి అట్లా ఎటువంటి విధంగానూ చేయరు అని అంటారు. ఇంతలో అతను హా అయితే నీకు ఈ విషయం తెలియదు కాబట్టి నీవు ఇలా అభిప్రాయపడుతున్నావు అని అలా మాట్లాడుతూ చూస్తుంటే నీ తండ్రికి అసలు నీవంటే ఇష్టం లేదని అనిపిస్తుంది అని అంటారు. వెంటనే మోహన్ చాలా ఆవేశంగా చూడు, ఏ తండ్రికి కుమారుడంటే ఇష్టం లేకుండా ఉండదు. మా నాన్నగారు అసలు ఇలా చేయనే చేయరు. చూస్తాను అసలు మీరు చెప్పింది నిజమా కాదా అని, ఒకవేళ అబద్ధమైతే మీ అంతు తేలుస్తాను అని చాలా ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సాయంత్రం సమయానికి విష్ణు భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో కుమారుడు భోజనం చేస్తూ ఏదో ఆలోచన ఉన్నారనే విషయాన్ని గ్రహించి, ఏమిటి అంత తీక్షణంగా ఆలోచిస్తున్నావు, ఏం జరిగింది అనగా వెంటనే అతను, నాన్నగారు ఈ సంవత్సరం మన పంట పొలంలో నేను ఇక్కడ జీడిపప్పు పంట వేద్దాం అనుకుంటున్నాను, దానివలన ఎక్కువ డబ్బు వస్తుంది అని అందరూ చెబుతున్నారు అనగా వెంటనే అతను, జీడిపప్పు పంటకి ఎక్కువ నీరు కావాలి, నీరు ఆధారపడి ఉంటుంది, అయినా అది పెంచడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. ఇప్పుడు ఆ పంట పొలంలో నీవు పంట వేయాలనే నిర్ణయం తీసుకోవడం సరైంది కాదు, పాండురంగే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే అలా అతను చాలా ఆవేశంగా ఇంతకుముందు చెప్పిన వారి మాటల్ని గుర్తు చేసుకొని చాలా కోపంతో, అసలు ఏమిటి నాన్నగారు మీ అభిప్రాయం అనగా వెంటనే అలా విష్ణు ఏమిటి అని అడుగుతారు. వెంటనే అలా కుమారుడు, నాన్నగారు అసలు మీరు ఆ యొక్క భూమి గురించి ఏమి అభిప్రాయపడుతున్నారు అనగా వెంటనే అతను, నేను ఆ భూమిని పాండురంగకి ఇచ్చేశాను అని అంటారు. ఇంతలో కుమారుడు, అసలు మీరు కుమారుడు గురించి ఆలోచించాలని అనుకోలేదా? అసలు కనీసం నన్ను అడిగే ప్రయత్నం కూడా చేయలేదు. మీ ఆస్తి ఏదైనా మీ కుమారుడికి కదా చెందాల్సింది. అలా కాకుండా మీరు చెప్పపట్టకుండా ఎవరికి పడితే వారికి రాసి ఇచ్చేస్తారా? మీరు అసలు మీ గురించి ఏమనుకుంటున్నారు? ఇదేమైనా చిన్న సమస్య అనుకుంటున్నారా? గ్రామంలోని వారందరికీ దాన ధర్మాలు చేసి గొప్ప పేరు తెచ్చుకోవాలనుకుంటున్నారా? అసలు మీకు ఏం అధికారం ఉందని ఇలా చేశారు అనగా వెంటనే ఆ పక్కనే ఉన్న కోడలు, అయినా మా గురించి పక్కన పెట్టండి, అసలు మీ మనవడు మనవరాళ్ళ గురించైనా కనీసం మీకు ఆలోచన తట్టలేదా? మీరు ఇంత కష్టం చేసి ఊర్లో వారి మొక్కన దానం దారం పోస్తున్నారు అనగా వెంటనే అతను, అలా మాట్లాడతారేమిటి? అతను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మన దగ్గర పనిచేస్తున్నారు, అతని సంగతి పక్కన పెట్టండి, నేనేమి మనకి అలా పూర్తిగా వచ్చిన సంపదని దానం చేయలేదు, నాకు తోచిన దాన్ని ఎంతో కొంత దానం చేస్తున్నాను అనగా వెంటనే కుమారుడు, అసలు ఎందుకు చేస్తున్నారు అని అడుగుతారు. వెంటనే తండ్రి, చూడు, నేను కేవలం సంపాదించిన దాన్ని మాత్రమే దానం చేస్తున్నాను, నీకు కూడా ఎంతో కొంత ఇచ్చాను కదా, నీకు కావాల్సినంత చదువు చెప్పించాను, అలాగే నీవు సంపాదించుకునేకి కావాల్సిన అన్ని విధాల సకల సౌకర్యాలు ఇప్పించాను, మంచి భవిష్యత్తు అందజేస్తున్నాను, ఇంతకు మించి నీకు ఏం కావాలి? ఒక తండ్రిగా నీవు నీ పిల్లలకి అన్ని విధాలుగా సంపాదనని సంపాదించి పెట్టాల్సి ఉంటుంది. నేను నా బాధ్యతని చక్కగానే నిర్వహించాను, నీవు నీ జీవితానికి కావాల్సిన విధంగా అన్ని ఏర్పాట్లు చేసుకోవాల్సి ఉంటుంది. నిజాయితీగానే ఇన్ని సంవత్సరాలు నేను బ్రతికాను. ఇప్పుడు అతను మన దగ్గర పనిచేశాడు కాబట్టి అతనికి కష్టం వస్తే నేను సహాయం చేశాను అని చెప్పి చూడు మోహన్, నీవు కూడా ఇప్పటి నుంచి జీవితం గురించి కొంచెం శ్రద్ధ వహించు అని అంటారు. వెంటనే అతను చాలా ఆవేశంగా, మీరు దాన ధర్మాలు చేస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలా? నేనేమి అలా చూస్తూ ఊరుకునేవాడిని కాదు. అసలు మీరు అసలు మీ గురించి ఏమనుకుంటున్నారో నాకైతే అర్థం కావడం లేదు అని కోపంగా అంటారు. వెంటనే తండ్రి, నేను నేను సంపాదించిందే కదా చేసింది అని చెప్పి మాట్లాడి, నీవు ఎందుకు ఇంత కోపడుతున్నావో అర్థం కావడం లేదు అని అంటారు. వెంటనే అలా కుమారుడు, చూడండి మీరు సంపాదించిందైనా దాని మీద నాకు హక్కు ఉంటుంది అని చెప్పి కోపంగా అంటారు. ఆ తర్వాత అసలు మిమ్మల్ని కాదు అనాల్సింది, మీరు ఇన్ని చేస్తున్నప్పటికీ కూడాను నేను మౌనంగా ఉన్నాను చూసారా, అది నా తప్పు. ఇన్ని రోజులు మీరు ఇష్టం వచ్చినట్టుగా చేశారు అని చెప్పి చాలా ఆవేశంతో కోపంతో మాట్లాడి, నేను ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నాను. ఆ భూమిని మీరు వెంటనే పాండురంగ దగ్గరికి వెళ్ళి వెనక్కి తీసుకోండి. అలా కాకుండా మీరు ఏదైనా మాట్లాడితే నేను ఊరుకోను అనగా తండ్రి అది అసంభవం అని అంటారు. వెంటనే అతను, అయితే సరే, ఇప్పుడు మీరు భూమిని వెనక్కి తీసుకోకపోయినట్టయితే ఈ ఇంట్లో ఉండే అర్హత మీకు లేదు అని కోప్పడతారు. వెంటనే తండ్రి, నేను ఈ ఇంట్లో ఉండకుండా ఎక్కడికి వెళ్ళాలి అని అంటారు. ఇంతలో అతను, చూడండి మీరు దాన ధర్మాలు చేయడం ఎక్కువైపోయింది, ఇప్పటికే ఎన్నో దానాలు ధర్మాలు చేశారు. ఇలా మిమ్మల్ని వదిలేసినట్టయితే మీరు ఈ ఇంటిని కూడా ఏదో ఒక రోజు దానం చేస్తారు. అప్పుడు నేను రోడ్డున పడాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. ఇది తాతగారి ఆస్తి, అది మనవడికే దక్కుతుంది, అది పూర్తిగా నాకే సొంతం. కాబట్టి మీరు ఈ ఇంట్లో ఉండి దీన్ని కూడా దానం చేస్తే నాకు లేనిపోని సమస్య వచ్చి పడుతుంది. కాబట్టి ఇక నేను నిర్ణయం తీసుకున్నాను, మీరు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తే వెళ్ళినట్టు, లేదంటే మిమ్మల్ని కోర్టుకు ఈడుస్తాను అని అంటారు. తండ్రి చాలా బాధపడిపోతూ, ఏమిటి మన కుటుంబాన్ని నీవు కోర్టు పాలు చేస్తావా అని కనీసం నీవైనా చెప్పమ్మా అని అంటారు. ఏం చెప్పాలి మామగారు, మీరు చేసిన పనికి ఇప్పుడు నా పిల్లలు నేను నా కుటుంబం అన్యాయం అయిపోతున్నాము. మీకు మీ అబ్బాయి చెప్పింది అర్థం కాలేదా? మీరు వెళ్తే వెళ్ళినట్టు, లేదంటే మిమ్మల్ని మేమే బయటికి గెంటాల్సిన పరిస్థితులు నెలకొంటాయి అని చెప్పి చాలా ఆవేశంగా అంటారు. వెంటనే కుమారుడు, మీరు సమాజం గురించి ఆలోచిస్తున్నారు కానీ ఈ కుటుంబం గురించి ఆలోచించడం లేదు అనగా వెంటనే తండ్రి, ఇప్పుడు ఈ ఇల్లు కాదని నేను ఎక్కడికి వెళ్ళి బతకగలను? నేను ఈ ఇంటి వాడిని, దయచేసి మన అందరం ఒక కుటుంబం. అయినా ఒకవేళ బయటికి వెళ్ళినా నాకు ఇల్లు ఉంటుందేమో కానీ మీలాగా కుటుంబ సభ్యులు ఉంటారా అని బాధగా అంటారు. అవేమీ వినకుండా కుమారుడు అతన్ని అలా ఇంట్లోంచి బయటికి గెంటి వేసి వెళ్ళండి అని అంటారు. బాధగా అతను ఏం చేయాలో అర్థం కాక అలా మౌనంగా ఉండిపోతారు. మరోవైపు రాత్రి సమయానికి బాయిజమ్మ సాయి ఏదో ఆలోచిస్తుండగా ఏమైంది సాయి అని అడుగుతారు. వెంటనే అతను, బాయిజమ్మ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇద్దరు ఒక రోజు చిన్నతనంలో ఒకసారి ఒక చిన్న మామిడి మొక్కను నాటారు తండ్రితో కలిసి పిల్లవాడు. అది కొద్ది సంవత్సరాలుగా పెరుగుతూ వచ్చింది. కొద్ది కొద్దిగా దానికి నీళ్లు పోస్తూ ఎరువునందిస్తూ కావాల్సిన విధంగా దానికి అన్నిటినీ సమకూరుస్తూ ఆ చెట్టుని పెంచి పెద్ద చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అనగా ఇంతలో అక్కడికి అలా ప్రవచనం చెప్తూ ఉండగానే విష్ణు చేరుకొని ద్వారకామాయి బయటనే కూర్చొని అలా వింటూ ఉంటారు. వెంటనే అతను చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటారు. ఇంతలో సాయి, మనం ఏవైతే మంచి పనులు చేస్తూ ఉంటామో ఆ మంచి పనులకు తగ్గట్టుగానే మనకి అన్ని మంచి నెలకొంటాయి అనగా వెంటనే సాయి, చూడండి, ఒక ఇంటి వద్ద మామిడి మొక్కను నాటి ఆ మామిడి మొక్కని వాళ్ళు చక్కగా పెంచి పెద్ద చేసుకోవాలనుకున్నారు. అదేవిధంగా వాళ్ళు నెమ్మదిగా సంవత్సరాలు గడిచే కొంది చిన్న మొక్క కాస్త కొంచెం కొంచెంగా పెద్ద అయ్యి అది ఒక చెట్టు మానయి కూర్చుంది. ఆ యొక్క మొక్కని ఎవరైతే నాటారో వారికే ఒకానొక సమయంలో ఇబ్బంది వచ్చి పడింది. ఆ ఇంట్లో కుమారుడు తండ్రిని, నీకు ఈ ఇంట్లో స్థానం లేదు, నీవు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అలా బయటికి గెంటి వేస్తారు. ఆ తర్వాత తలుపులు వేసుకోవడంతో చేసేదేమీ లేక అతను బాధపడుతూ ఉంటారు. ఇంతలో సాయి ఆ ముసలి వ్యక్తి దగ్గరికి చేరుకొని, ఎందుకు అంతగా బాధపడుతున్నారు? మీరు చిన్నతనంలో నాటిన మొక్క మీకు ఇప్పుడు సహాయం అందిస్తుంది. ఇప్పుడు మీరు బాధపడవలసిన అవసరం లేదు, ఇదిగోండి మీకు నీడనిస్తుంది అని సాయి ఆ మొక్కని చూపిస్తారు. వెంటనే అతను అలా ఆ మొక్క కింద ఉండాలని నిర్ణయం తీసుకుంటారు. ఈ విధంగా సాయి అలా అక్కడ ఉన్న వారందరికీ కథని చెప్పి, మనం ఎంతైతే ఇతరులకి సహాయం చేస్తామో దానికి తగ్గట్టుగానే మనకి ప్రతిఫలం కూడా ఉంటుంది. జీవితంలో వీలైనంత వరకు అందరికీ అన్ని విధాలుగా సహాయం చేసే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అని చెప్పి సాయి అలా చెబుతూ ఉంటారు. మనం చేసే మంచి పనులకి తగ్గట్టే మంచి, చెడుకి తగ్గట్టే చెడు మనకి అనుకూలంగా లేదంటే ప్రతికూలంగా ఇలా వస్తూ ఉంటాయి. కాబట్టి జీవితంలో ఆచితూచి అడుగులు వేయాల్సి ఉంటుంది అని చెప్పి సాయి అలా ప్రవచనం చెబుతూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.